దేవునికి స్తోత్రం. సంఘ ప్రార్థన నిమిత్తమై కీర్తనల గ్రంథం 25వ కీర్తన, కీర్తనలు 25. మనం కొన్ని వచనాలను మార్చి మార్చి చదువుకుందాం. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను.
నా దేవా, నీ యందు నమ్మికయుంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులను నన్ను గూర్చి ఉచ్చరించనీయకుము.
నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడునూ సిగ్గునొందడు. హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు.
యెహోవా, నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము.
నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను.
యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా.
నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసి కొనకుము. యెహోవా, నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. మొదటి వచనాన్నే మళ్ళీ అందరం ఒకసారి చదువుదాము. 25వ కీర్తన మొదటి వచనం. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తికొనుచున్నాను. చాలండి. చదువుకునే ఈ లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రికాల సంఘ ప్రార్థన నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వారులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. ప్రార్థన అంటే దేవునితో సంభాషించడం. మనం స్నేహితులతో మాట్లాడినట్టే మన పరమ తండ్రి అయిన దేవునితో మాట్లాడడమే ప్రార్థన. మనం అన్ని పనులు చేస్తాం, కానీ ప్రార్థించేటువంటి సమయానికి వచ్చినప్పుడే ఎంతో ఓడిపోతూ ఉంటాం. వ్యక్తిగత ప్రార్థనలలో వెనుకడుగు ఉంటుంది, కుటుంబ ప్రార్థనలలో వెనుకడుగు వేస్తూ ఉంటాం, ఇక సంఘ ప్రార్థనలలో మనం మరీ ఎక్కువగా వెనుకడుగు వేసేటువంటి వారంగా ఉంటాం. దేవుడిచ్చిన ఆజ్ఞలలో ఎక్కువ శాతం, ఎక్కువ భాగం ఎడతెగక ప్రార్థన చేయుడి లేదా ప్రార్థన గురించే ఇచ్చాడు. సాతాను కూడా మన ప్రార్థనా జీవితాలను ఆటంకపరచాలని వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకే ప్రభువు సీమోను కొరకు ప్రార్థన చేశాడు. సీమోను, సీమోను, సాతాను మిమ్మల్ని పట్టి జల్లించుటకు కోరుకొనెను కానీ నేను నీ నమ్మిక తప్పిపోకుండానట్లు వేడుకున్నాను. నీవు స్థిరపడిన తర్వాత నీ సహోదరులను కూడా స్థిరపరచుము అని. మరి సీమోను పేతురు ఎంతో ప్రయత్నం చేసి ప్రార్థనలో స్థిరమైన తర్వాత దేవుని మహాకృపను బట్టి మిగతా వారిని కూడా స్థిరపరచడానికి మరి ఆయన ప్రయాసపడుతూ వచ్చాడు. ఈనాడు మనం స్థిరమైతే మన సహోదరులను, సంఘాన్ని, కుటుంబాన్ని స్థిరపరచుకుంటాం. మనకే ప్రార్థనలో స్థిరత్వం లేకపోతే మనం మన కుటుంబాన్ని, సంఘాన్ని ప్రార్థనలలో స్థిరపరచలేనటువంటి వారంగా ఉంటాం. కాబట్టి ప్రార్థన ఎంతో ప్రాముఖ్యం. సాతాను శోధనలను జయించడానికి, అపవాది క్రియలను లయపరచడానికి, ఆధ్యాత్మికంగా మనం నిలదొక్కుని ఆయన రాకడ కొరకు సిద్ధపరచబడ్డానికి, భూలోకంలో దేవుని యొక్క చిత్తం సంపూర్ణంగా నెరవేరడానికి ప్రార్థన ఎంతో సహకారం అవుతూ ఉంటుంది. అందుకే ప్రతి పరిస్థితుల్లో మనం ప్రార్థన మీదనే ఆధారపడవలసిన వారంగా ఉన్నాం. మనం చదువుకున్న కీర్తన దావీదు యొక్క కీర్తన. దావీదు ఎన్నో కీర్తనలను రచించాడు. ఈ కీర్తనలో మూడు ముఖ్యమైన విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఐదవ వచనం ఒకరు సహాయం చేయండి.
నన్ను సత్యమును అనుసరింపజేసి
నన్ను నీ సత్యమును ననుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము.
నాకు ఉపదేశము చేయుము. నీవే నా రక్షణకర్త,
నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను అన్నాడు.
నా రక్షణ దేవుడు. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను.
దావీదు దేవుని సత్యాన్ని అనుసరించాడు. ఆయననే రక్షకుడైన దేవుడని అంగీకరించాడు. మరి దినమెల్లా ఆయన కొరకు కనిపెడుతున్నాడు. ప్రార్థించే వారందరికీ కూడా మొట్టమొదట రక్షణానుభవం ఉండాలి. దేవుని వాక్య సత్యమైన సువార్తను సరిగా గ్రహించి యేసే నిజదేవుడు, నిత్య జీవమని గుర్తించిన వారముగా ఉండాలి. ఆయనే మన పాపములకు ప్రాయశ్చిత్తమయ్యాడని, తన ప్రజలను వారి పాపాల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టారన్న ఆ సత్యాన్ని తెలుసుకొని మన పాపాలు ఒప్పుకొని ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించిన వారిగా ఉండాలి. ఎందుకంటే పాపుల మనవి దేవుడు ఆలకించడని నేను ఎరుగుదును అన్నాడు. పాపుల మొర వింటాడు పాపం విషయంలో పశ్చాత్తాపడితే, కానీ పాపములో ఉండి ప్రార్థన చేస్తే ప్రభు ఆలకించడు. నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవునుగాక అన్నాడు దావీదు. కాబట్టి మొదట రక్షణానుభవానికి చేరామా? ఆయనే నా రక్షణకర్త అని అంగీకరించామా? అప్పుడు శాంతి, సమాధానం, నెమ్మదే కాదు, నరకము నుంచి కూడా మనం తప్పింపబడతాం, దేవుని ఏర్పాటును అనుభవిస్తాం. దినమెల్లా నీ కొరకే కనిపెడుతున్నాను అన్నాడు. రక్షించబడిన ప్రతి దేవుని బిడ్డ దేవుని కొరకు కనిపెడతాడు. వ్యక్తిగత అవసరతలు, సంఘ అవసరతలు, కుటుంబ అవసరతలు ఏవైనా సరే ప్రభు కొరకే కనిపెడతాడు. దావీదుకున్న అన్ని సమస్యలలో దినమెల్లా ఆయన కొరకే కనిపెట్టాడు. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, ప్రభు కొరకు కనిపెట్టుకొని ఉండుము అన్నాడు. 27వ కీర్తన 14వ వచనం చదవండి.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము,
ధైర్యము తెచ్చుకొని
ధైర్యము తెచ్చుకొని
నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొని
నీ హృదయము నిబ్బరముగా ఉంచుకొని
యెహోవా కొరకు
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అన్నాడు.
కనిపెట్టుకొని.
కనిపెట్టుకొని ఉంటున్నాడు అంటే అర్థం ఏంటంటే ఎదురు చూస్తూ ఉన్నాడు. మనకు కావలసిన భౌతిక అవసరతలు కావచ్చు, ఆత్మ సంబంధమైన అక్కరలు కావచ్చు, దేవుని కొరకు కనిపెట్టుకోవాలి. అందుకే దైవజనులు భక్త్ సింగ్ గారు ఏం నేర్పారు మనకి? మీ ప్రతి అవసరత మీ మోకాళ్ళ మీదనే తీర్చబడవలెను అన్నాడు. అంటే దేవునికి మోకరిల్లి మనం విజ్ఞాపన చేస్తూ కనిపెట్టాలి. ఏ చిన్న వస్తువు కావాల్సిన మొదట దేవునికే చెప్పాలి. మొదట దేవుని నీతిని రాజ్యాన్ని వెతుకుడి, అప్పుడు అవి మీకు అనుగ్రహింపబడును అన్నాడు. రక్షించబడిన వారి హృదయం మనుషుల మీద ఆధారపడదు, పరిస్థితుల మీద ఆధారపడదు, వ్యక్తుల మీద ఆధారపడదు, దేవుని మీదనే ఆధారపడదు. అట్టివారే ధన్యులు. కాబట్టి నాడు మనకు కావలసిన ఈవుల కొరకై ఆయన మీద ఆధారపడుతున్నామా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో అన్నాడు, మీకు అక్కరగానున్నవేవో మీరు అడగక మునుపే మీ పరలోకపు తండ్రికి తెలియును అన్నాడు. మనకు కావాల్సిన ఆహారం, వస్త్రం, ఆనందం ఇవన్నీ ఆయనకు తెలుసు. అయితే ఆయన అడగాలని కోరుతా ఉన్నాడు. తెలిసినా ఎప్పుడైతే మనం విజ్ఞాపన చేస్తామో సంతోషంతో తండ్రి మనకు అనుగ్రహించేటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన కొరకు కనిపెడతా ఉన్నామా? ఆయన అడుగుతున్నామా? ఆయనకు ప్రాధాన్యత ఇస్తున్నామా? ఆయనకు మొదటి స్థానం ఇస్తే మిగతావన్నీ ఏ స్థానాలలో ఉండాలో ఆ స్థానాలలో ఉంటాయి అన్నాడు దైవజనుడు. కాబట్టి మనం ప్రభువు కొరకు కనిపెట్టాలి. రక్షణ పొంది ప్రతి విషయం కొరకు ప్రభువు కొరకు కనిపెట్టే వారంగా ఉండాలి. ఇది మొదటి విషయం. రెండవది, దావీదు ఏమన్నాడు? 25వ కీర్తన మొదటి వచనం చదవండి.
యెహోవా, నీ దిక్కునకు చూచి
యెహోవా నీ దిక్కునకు చూచి.
నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను.
ఎందుకు వేరే దిక్కేది దావీదుకు లేదా? దావీదు తండ్రి యెష్షయి, మరి తండ్రి దగ్గరికి వచ్చి విషయాలు చెప్పుకోవచ్చుగా. వారి అన్నదమ్ములు సైన్యములో ఉన్నారు, మంచి స్థానాలలో ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి ఆయన విషయం చెప్పుకోవచ్చుగా. దావీదు నీ దిక్కునకు చూచి నా ఆత్మనెత్తుకొనుచున్నాను అన్నాడు. దావీదుకు అన్ని దిక్కులు మూయబడ్డా దేవుడే నా దిక్కు అని అనుకున్నాడు. అందుకే దావీదు సిగ్గుపడలేదు. దావీదు విషయమై దావీదు శత్రువులను కూడా దేవుడు ఉత్సహింపనీయలేదు.
దేవుని కొరకు కనిపెట్టే వారిలో ఎవ్వడు సిగ్గునందడు అన్నాడు. నలుదిక్కులు మూయబడ్డప్పటికి కూడా మనకొక దిక్కు ఎప్పుడూ తెరవబడి ఉంటుంది, అది పై దిక్కే. అందుకే లోకస్తులు అంటారు, ఏ దిక్కు లేని వారికి దేవుడే దిక్కు అన్నాడు. అసలు అన్ని దిక్కులున్నా దేవుడు దిక్కుగా లేకపోతే ఎంతో నష్టం. దేవుని దిక్కును ఎన్నుకున్న వారు ధన్యులు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న బైబిల్లో దేవుని భక్తులు అందరూ ఆయనను ఆశ్రయించి ఆయనే దిక్కు అనుకున్నారు. అందుకే వారికి గొప్ప విజయం కలిగింది. దినవృత్తాంతాల రెండవ గ్రంథం, దినవృత్తాంతాల రెండవ గ్రంథం 20వ అధ్యాయం. ఇక్కడ రాజైన యెహోషాపాతు నలుదిక్కుల అన్ని దిక్కుల నుండి శత్రువులు వచ్చి ఆయనను చుట్టుముట్టారు. అప్పుడు ఆయన యూదా ప్రజలను పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేశాడు, అందరినీ ఉపవాస ప్రకటన చేసి. ఆయన ప్రార్థనలో ఏమని దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు? ఎన్నో విషయాలు జ్ఞాపకం చేస్తూ, వాగ్దానాలను జ్ఞాపకం చేస్తూ, ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఆయన దేవునితో ఏమన్నాడంటే 11, 12 వచనాలు.
నీవు మాకిచ్చిన నీ స్వాస్థ్యములో నుండి మమ్ము తోలివేయుటకై వారు బయలుదేరి వచ్చి,
మాకెట్టి ప్రత్యుపకారం చేయుచున్నారో దృష్టించు.
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా?
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా?
మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు,
యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు,
ఏమి చేయుటకును మాకు తోచదు.
ఏమి చేయుటకును మాకు తోచదు.
నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను.
ఆమేన్. మన ప్రార్థన ఎప్పుడు ఇదే అయి ఉండాలి, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేశాడు. అస్సలు యెహోషాపాతుకు దేవుడిచ్చిన విజయం నిజంగా ఎంత ఆశ్చర్యం, విస్మయాన్ని కలగజేస్తుంది. విస్తారమైన సైన్యం కూడా బలుకొని వారి మీదకి వస్తే ఒక్క కత్తి వాడలేదు, ఒక్క ఈట విసరలేదు, ఒక్క యుద్ధాయుధాలేవి ఉపయోగించలేదు. శత్రువులను దేవుడు ఎంతో సునాయాసంగా జయించే కృపనిచ్చాడు. ఈనాడు మన పరిస్థితుల్లో మనం ఎలా స్పందిస్తున్నాం? మనకు ఆర్థిక శక్తి చాలదు, మన పనులను నిర్వర్తించుకోవడానికి ఏం చేయాలో మనకు తోచదు. అనారోగ్యాలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, శ్రమలు, చుట్టుపక్కల సమస్యలు, మరి శత్రువు మనల్ని కవ్విస్తూ మనకెంతో బాధ వేదన కలగజేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అటు దావీదు కానీ ఇటు యెహోషాపాతు కానీ ఆయన దిక్కునకే చూశారు. నీవే మాకు దిక్కు అని ప్రార్థించారు. చిన్న ప్రార్థన గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఈనాడు మనం అలా ప్రార్థిస్తున్నామా? మొదటి దినమెల్లా ఆయన కొరకు కనిపెట్టాడు దావీదు. రెండవదిగా దిక్కునకే, నీ దిక్కునకే నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను అన్నాడు. దేవుడు ఎంత గొప్ప మేలు యెహోషాపాతుకు చేశాడు, దావీదుకు చేశాడు. వాళ్ళు ఎన్నడూ సిగ్గుపడలేదు. ఆయన వెలుగు వారి ముఖముల మీదకి వచ్చింది. మరి వారు ఎంతో సంతోషపడినటువంటి వారిగా ఉన్నారు. వారికి ఆర్థిక బలం, ఆరోగ్యం, ఆనందం, ఆశీర్వాదాలన్నీ కూడా కలుగుతూ వచ్చాయి. అంతేకాదు, ప్రార్థనలో మూడో విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు దావీదు. 25వ కీర్తన 6వ వచనం చదవండి. కీర్తనలు 25 6వ వచనం.
యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము.
యెహోవా, నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము,
జ్ఞాపకం నీ కృపాతిశయములను జ్ఞాపకం
నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము.
చేసుకొనుము. అవి పూర్వము నుండి ఉన్నవే కదా.
అవి పూర్వము నుండి ఉన్నవే కదా అంటున్నాడు. అతిక్రమాలు, బాల్య పాపాలు జ్ఞాపకం చేసుకోకు. యెహోవా, నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము అన్నాడు.
నన్ను
మన విజ్ఞాపన కూడా అదే అయి ఉండాలి. నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము, నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మా పరిశుద్ధ గ్రంథంలో ఎంతమంది భక్తులను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు నోవహును జ్ఞాపకము చేసుకొనేను అని, దేవుడు హన్నాను జ్ఞాపకము చేసుకొనేను. ఆయన జ్ఞాపకం చేసుకుంటే కార్యాలు అయిపోతాయి. నోవహును జ్ఞాపకం చేసుకున్నాడు, కృపనిచ్చాడు. ఆ తరం వారిలో ఆయనను, ఆయన కుటుంబాన్ని రక్షించాడు. హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆలయంలో ఆమె చేసిన ప్రార్థన ఆలకించి ఆమెకు సమూయేలును దేవుడు బహుమానంగా ఇచ్చాడు. నెహెమ్యా దేవుణ్ణి ఏమని అడిగాడు? దేవా, మేలుకై నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము అన్నాడు. ఇప్పుడు నా చేతులను బలపరచుము అని అడిగాడు. నెహెమ్యాని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ప్రాకారాలను కట్టడానికి సహాయము చేశాడు. శత్రు బాధల నుండి, కవిస్తున్న శత్రువు యొక్క కుతంత్రాల నుండి సులువుగా దేవుడు విడుదల చేస్తూ వచ్చాడు. ఈనాడు దినమెల్లా కనిపెడుతున్నామా? ఆయన దిక్కునకు చూచి మన ఆత్మను ఎత్తుకుంటున్నామా? అలాగే నన్ను జ్ఞాపకము చేసుకో ప్రభు అని అడుగుతున్నామా? కొత్త నిబంధనలో నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగింది ఎవరు? యేసుప్రభు వారు సిలువ వేయబడినప్పుడు ఆయనకు కుడి పక్కన ఒకడు, ఎడమ ప్రక్కన ఒకడు వేయబడ్డాడు. అందులో ఒక దొంగ ఏమని అడిగాడు? యేసు, నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నేడు నీవు నాతో పరదైసులో ఉండు అన్నాడు. మనల్ని ఎవరు జ్ఞాపకం చేసుకున్నా జ్ఞాపకం చేసుకోకపోయినా పెద్ద ప్రయోజనము, లాభము, నష్టమేం లేదు. కానీ దేవుడు జ్ఞాపకం చేసుకోకపోతే మాత్రం నష్టం కలుగుతుంది. అందుకే ఎప్పుడూ మనం దేవుని జ్ఞాపకంలో ఉండాలి. ఆయన జ్ఞాపకములో ఉండేటట్టుగా వాక్యము, ప్రార్థన, సంఘ సావాసాలలో బలపడేటువంటి వారంగా ఉండాలి. అతిక్రమాలు, పాపాలు జ్ఞాపకం చేసుకోకు, నీ కృపను బట్టి నీదే చొప్పున నన్ను జ్ఞాపకము చేసుకున్నాను. అప్పుడు దేవుడు దావీదుని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయనకు తన స్థానం ఇచ్చాడు. అంటే ఆయనకి ఇవ్వవలసిన రాజస్థానం, సింహాసనం ఆయనకి ఇచ్చాడు. అరణ్యంలో అక్కడ ఇక్కడ శ్రమ పడుతున్న దావీదుకు దేవుడు ఎంతో మేలు చేశాడు. కాబట్టి రాత్రి మనం ఈ అంశాలను బట్టి ప్రార్థన చేద్దాం. ప్రభువా, దినమెల్లా నీ కొరకు కనిపెడతాను, నా ఆత్మను నీ దిక్కునకే ఎత్తుతాను, నన్ను నీ జ్ఞాపకంలో ఉంచుకో, నా శత్రువులను ఉత్సహింపనీయకము, నన్ను సిగ్గుపడనీయకము, నా పితరులకిచ్చిన ఆశీర్వాదం నాకు కూడా దయచేయని విరిగి నలిగిన వారమై మనం ప్రార్థన చేద్దాం. దేవుడి తలంపులను దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.